V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ కరక చెట్టు పోలమాంబ అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాలు 14 చాటింపు, 15 పందిరేట, 15/4 దేవర పండగ, 22 తొలేలు ఉత్సవం, 23 అనుపు ఉత్సవం, 30 తారీఖు మారువారం, 4వ తారీఖు మహా అన్నదానం జరుగుతుందని తెలియజేశారు ఈవో. భక్తులు అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని ఈవో గాయత్రి గారు తెలియజేశారు.
ఏం పేరమ్మ? మేడం ఏం పేరు స్వామి? గోత్రం లక్ష్మి. బాగున్నా మేడం. ఏం పేరు?
మీరు ఇలా ఒకసారి వచ్చేస్తే ఉత్సవానికి.
నా తర్వాత 30వ తారీఖు మారువారం జరుగుతుంది. మే 4వ తారీఖున మహా అన్నదానం జరుగుతుందండి. 22వ తారీఖు రాత్రి తొలి పూజ జరుగుతుంది. ఆ రోజు ప్రత్యేకంగా 1516 రూపాయలు టికెట్ తీసుకున్న వాళ్ళకి తొలి పూజ ప్రారంభిస్తాము. 10ంటికి ప్రారంభమవుతుంది. తొలి పూజ అనంతరం 3 గంటల నుంచి భక్తులకి దర్శనాలు ఇవ్వడం జరుగుతుందండి. దర్శనాల నిమిత్తం మనకి ఉచిత దర్శనం క్యూ లైన్ ఒకటి, 50 రూపాయల టికెట్ లైను, 100 రూపాయల విశిష్ట దర్శనం, అలాగే 500 రూపాయల లఘు దర్శనం లైన్ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే వేరేగా ప్రత్యేకంగా ఒక లైన్ పెట్టి వికలాంగులకు, వృద్ధులకు, చిన్నపిల్లల తల్లులకు వాళ్ళకు ప్రత్యేకంగా ఒక క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. పాలిచ్చే తల్లుల కోసం ప్రత్యేకంగా ఫీడింగ్ రూమ్స్ అనేవి ఒక 2 లాస్ట్ ఇయర్ లానే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ క్యూ లైన్లో నుంచున్న వాళ్ళకి ఈ ఎండల కారణంగా వాళ్ళకి భక్తులకి సౌకర్యార్థం మంచినీళ్ళు, మజ్జిగ కూడా ఏర్పాటు చేశాము. ఉచిత ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చంటి పిల్లల కోసం బిస్కెట్లు, పాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. 22 ఈ మన ఉత్సవ సందర్భంగా ఉత్సవం జయప్రదంగా జరగడం కోసం 8వ తారీఖున ఆర్డీఓ గారితో మనం మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్డీఓ గారు మీటింగ్ కండక్ట్ చేశారు. ఆర్డీఓ గారి తరఫున డిప్యూటీ తహసీల్దార్ గారైన సీతమ్మధార తహసీల్దార్ గారు ఆ మీటింగ్ని కన్వీన్ చేయడం జరిగింది. ఆ మీటింగ్లో మనకి వివిధ శాఖల అధికారులు హాజరయ్యారు. పోలీస్ శాఖ వారు, జీవీఎంసీ తరపున అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫైర్ వాళ్ళు అందరూ హాజరయ్యారు. వాళ్ళకి వివిధ సూచనలు కూడా జారీ చేయడం జరిగిందండి. ట్రాఫిక్ వాళ్ళు మనకి లా అండ్ ఆర్డరు, క్రైమ్ వాళ్ళందరూ కూడా బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ట్రాఫిక్లో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటా ఉన్నారు. గత సంవత్సరంలానే మనం కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న ఎంట్రన్స్ నుంచే అందరికీ భక్తులకి ప్రవేశం కల్పిస్తున్నాము. ఎగ్జిట్ అన్నది ఏయూ గ్రౌండ్స్లోకి పంపిస్తున్నాం అనమాట. పార్కింగ్ కూడా అక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రసాదాల డిస్ట్రిబ్యూషన్ మిగిలిందంతా కూడా మనం అక్కడ పెట్టడం జరిగింది. ఎలాంటి లా అండ్ ఆర్డర్ ఎలాంటి ఏమీ డిస్టర్బెన్సెస్ లేకుండా పోలీస్ వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకుంటామని బందోబస్తు కూడా కల్పిస్తామని చెప్పారు. జీవీఎంసీ వాళ్ళు కూడా మనకి శానిటేషన్ సిబ్బందిని ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే టెంపరీ టాయిలెట్స్ అవి కూడా మనకి వాళ్ళు ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. అది కాకుండా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అవన్నీ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం మెడికల్ క్యాంప్ కూడా ఒకటి మనం పెట్టడం జరుగుతుందండి. గత సంవత్సరం మనకి ఓవరాల్గా జాతర రిలేటెడ్గా ఒక 31 లక్షల ఆదాయం వచ్చింది. ఈ సంవత్సరం దానికన్నా మనం పెంచడానికి అవకాశం ఉంది. గ్రామస్తులు, మద్దివారు, జాలర్లు మరియు మా దేవాలయ సిబ్బంది, ఎండోమెంట్స్ డెప్యుటేషన్ స్టాఫ్ని కూడా మనం అడగడం జరిగింది. ఈ ఉత్సవానికి ప్రత్యేకంగా పర్యవేక్షణాధికారి కింద అసిస్టెంట్ కమిషనర్ శిరీష గారిని వేశారు. సో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ జాతర ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సక్సెస్ఫుల్గా జరగడానికి మేము అయితే కృషి చేస్తున్నాము. ఒక్క 22 రాత్రి నుంచి 23 వరకు 1,00,000 పైగా భక్తుల్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. మొత్తం ఈ నెల మొత్తం 2 లక్షల పైగా భక్తులు వచ్చే అవకాశం ఉందండి. కోడ్ కారణంగా ప్రోటోకాల్ దర్శనాలు కానీ VIP పాసులు కానీ మనం ఇవ్వడం జరగట్లేదు. ఎలాంటి అంటే వాళ్ళకి దర్శనం కలగలేదు అన్న ఇబ్బంది లేకుండా వాళ్ళని ప్రాబ్లమ్స్ని ఆల్రెడీ మనం నోట్ చేసాము. తొలి పూజ ఇక్కడే జరుగుతుంది, ఈ మండపంలోనే జరుగుతుంది. సో ఎవరైతే ఇస్తాము వాళ్ళని లోపలికి తీసుకెళ్ళి ఈసారి ఏంటంటే పద్ధతి ప్రకారం.